Sri Bhaskara Ayurveda hospital అనేక దీర్ఘకాలిక మొండి వ్యాధులకు అద్భుతమైన చికిత్సను అందిస్తుంది. పంచకర్మ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు chief physician doctor M Shyamala నేతృత్వంలో పదిహేనేళ్లుగా విజయవంతంగా అత్యుత్తమ ఆయుర్వేద వైద్య సేవలను అందిస్తున్నారు. ప్రధానంగా సోరియాసిస్, చర్మ వ్యాధులు, పంచకర్మ చికిత్సలతో పాటు అనేక వ్యాధులకు ఆయుర్వేదంలో అద్భుత వైద్యం ఉందని విశాఖలోని Bhaskara Kerala Ayurveda hospital consultant physician doctor Sankeerthana తెలిపారు. తమ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలంటున్న డాక్టర్ సంకీర్తనతో మా chief reporter Lakshminarayana face to face.
ఆయుర్వేదం ప్రాచీన వైద్యం. ఆయుర్వేదంలో అనేక దీర్ఘకాలిక మొండి వ్యాధులకు అద్భుతమైన చికిత్స ఉంది. మనం బీచ్ రోడ్లోని పాండురంగ స్వామి ఆలయ సమీపంలో ఉన్నటువంటి భాస్కర ఆయుర్వేద హాస్పిటల్లో ఉన్నాం. ఆయుర్వేద వైద్యానికి సంబంధించి అనేక అంశాలు మనతో మాట్లాడేందుకు ఈ ఆసుపత్రి ayurvedic consultant physician doctor Sankeerthana మనతో ఉన్నారు. మేడం చెప్పండి, ఆయుర్వేద వైద్యంలో మనం ప్రధానంగా ఈ పంచకర్మ అనేటువంటి మాట వింటుంటాం, ఈ ట్రీట్మెంట్ అసలు పంచకర్మ అంటే ఏంటండి?
అదే అండి, ఆయుర్వేదం అనంగానే ఏంటంటే సైన్స్ ఆఫ్ లైఫ్. సో మనం జీవన విధానం ఎలా ఉంటుందో, మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మన లైఫ్ స్టైల్ని మొత్తం అంతా ఆయుర్వేదిక్లో మన ఆచార్యులు ఏంటంటే అంతా మెన్షన్ చేశారనమాట. మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి లైఫ్ స్టైల్ పాటించాలి, ఇవన్నీ అనేది ఆయుర్వేదిక్లో ఉంటాయి. సో పర్టికులర్గా ఆయుర్వేదం అనగానే పంచకర్మ ట్రీట్మెంట్ అని అంటుంటారు, కానీ చాలామందికి ఒకటే ఒక క్లారిటీ ఉండదన్నమాట. What is panchakarma అనగానే ఐదు రకాల పంచకర్మ, ఐదు రకాల ట్రీట్మెంట్స్ని మనం పంచకర్మ చికిత్సలు అంటాము. సో ఆ పంచకర్మలో మెయిన్గా ఏంటంటే వమన, విరేచన, రక్తమోక్షణ, నస్యకర్మ, వస్తి, ఇలాంటి ట్రీట్మెంట్స్ అన్నింటినీ కలిపి పంచకర్మ అంటారు. సో పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి, వాళ్ళకున్న డిసీజ్ని బట్టి కూడా ఎలాంటి పంచకర్మ అనేది సూట్ అవుతుంది అని చెప్పేసి ఆయుర్వేదిక్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ అనేది చేస్తారనమాట. సో ఇలాంటి ఇలా రకరకాలుగా పంచకర్మ చికిత్సలు అనేవి ఉంటాయండి.
ఆయుర్వేద వైద్యంలో మందులు వాడేటప్పుడు ఇది అంటే దీనికి పథ్యం వాడాలి, లేకపోతే ఇది వేడి చేస్తుంది అనేటువంటి అపోహలు ఉన్నాయి. అసలు వాస్తవాలు ఏంటండి?
పథ్యం అనగానే, ఆయుర్వేదం అనగానే చాలామంది పథ్యం వాడాలని చెప్పేసి, లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అనుకుంటూ ఉంటారండి. సో అది నిజం కాదు. బట్ ఏంటంటే పేషెంట్ యొక్క కండిషన్ని, వాళ్ళకున్న డిసీజ్ని బట్టి, వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్కి వచ్చిన తర్వాత వాళ్ళ కండిషన్ని, సపోజ్ వాళ్ళకి స్కిన్ ప్రాబ్లం ఉందనుకోండి, సో స్కిన్ ప్రాబ్లం అన్నప్పుడు కొన్ని రకాల పథ్యం అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. పర్టికులర్గా మనం సోరియాసిస్ అలాంటివి తీసుకున్నప్పుడు ఏంటంటే అవి దీర్ఘకాలిక మొండి వ్యాధులు అనమాట. చాలామందికి ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది వచ్చిన తర్వాత కొన్ని రకాల ఫుడ్స్ అనేది తిన్నప్పుడు అది ట్రిగ్గర్ అవ్వకుండా ఉండడానికి పథ్యం అనేది ఉంటుంది. అంతేకాని ఆయుర్వేదిక్ అన ఆయుర్వేదిక్ అనగానే పథ్యం అనేది ఏమీ ఉండదండి. సో వాళ్ళకున్న స్కిన్ ప్రాబ్లమ్ని బట్టి, లేదంటే వాళ్ళకున్న అదర్ హెల్త్ ఇష్యూస్ని బట్టి పథ్యం అనేది ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి, ఎందుకంటే న్యాచురల్ మెడిసిన్ కాబట్టి దీంట్లో ఏదైనా సరే మనం ఆయుర్వేదిక్ మందులు చాలామంది ఏంటంటే ఇప్పుడు రెగ్యులర్గా చూసినప్పుడు అంటే అశ్వగంధ, తిప్పతీగ ఇలాంటి మెడిసిన్స్ అనేవి కోవిడ్ టైంలో చాలా ఫేమస్ అయ్యాయి. సో అది న్యాచురల్గా తీసుకోవడం వల్ల మన గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది తప్ప దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనే అనేటివి ఏమి ఉండవండి. చాలామంది ఇంక ఇలానే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని అనుకుంటూ ఉంటారు. అదైతే అపోహ అండి, నిజమైతే కాదు.
దీర్ఘకాలిక మొండి వ్యాధులకు సంబంధించి ఆయుర్వేద వైద్య విధానంలో ఎలాంటి చికిత్స ఉంది, ఫలితాలు ఎలా ఉంటాయి?
సో అది చెప్ చెప్తున్నాను కదండి, ఆయుర్వేదం అనగానే పంచకర్మ ట్రీట్మెంట్స్. వాళ్ళ స్కిన్ వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి మనము వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది అని చెప్పేసి సజెస్ట్ చేస్తామండి. సో పర్టికులర్గా ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు రూట్ కాజ్ ఏదైతే ఉందో దాని నుంచి మనం ఇప్పుడు ఒక పర్సన్ వచ్చాడు మన దగ్గరికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి అని చెప్పేసి, సో ట్రీట్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళ కండిషన్ బట్టి వాళ్ళని అంతా ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఒక కౌన్సిలింగ్ చేసిన తర్వాత వాళ్ళ తినే టైమింగ్స్ ఎలా ఉన్నాయి, ఆహారం తీసుకునే టైమింగ్స్, వాళ్ళ నిద్ర నిద్రపోయే టైమింగ్స్, వాళ్ళ డైజెషన్, అవన్నీ బవెల్ మూమెంట్ ఇవన్నీ ఎలా ఉన్నాయో దాన్ని బట్టి కూడా వాళ్ళ ప్రకృతిని బేస్ చేసుకొని కూడా వాళ్ళ కండిషన్ ఏంటి అనేది మనకు క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ అనేది వచ్చిన తర్వాత రూట్ కాజ్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మెడిసిన్స్ వాడే తగ్గ మెడిసిన్ వాడితే తగ్గే జబ్బులు కొన్ని తగ్గకుండా ఉండే జబ్బులు కొన్ని ఉంటాయి. సో మెడిసిన్స్ వాడ వాడకుండా మెడిసిన్స్తో పాటు వాళ్ళకి ఏదైతే రూట్ కాజ్ ఏదైతే ఉందో, ఇప్పుడు చాలామంది ఏంటంటే శోధన కర్మ అనేసి ఆయుర్వేదిక్లో చెప్తారనమాట. ఆ శోధన కర్మలో ఏంటంటే ఏదైనా సరే లోపలికి రూట్ కాజ్ అని చెప్తున్నాను కదా, సో ఆ రూట్ కాజ్ ఏదైతే ఉందో అదే అదే ఐడెంటిఫై చేయడం వల్ల ఏంటంటే మనకి గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి అవంతా హెల్ప్ అవుతాయి అనమాట. ఆ మెడిసిన్స్ అనేవి ప్యూరిఫికేషన్ కోసం, డీటాక్స్ చేయడానికి రకరకాల ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. దీన్నే ఓవరాల్గా పంచకర్మ ట్రీట్మెంట్ అని అంటారనమాట. Thank you.
ఇలాంటి ఎలాంటి ఆరోగ్య సమస్యలు తలెత్తినప్పుడు ఆయుర్వేద వైద్యుని సంప్రదించాలి అంటే ఏం చెప్తారు?
సో చా అంటే ఇప్పుడు ఆయుర్వేదం అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్కి కన్సల్ట్ అవ్వాలి అని అంటే మెయిన్గా ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పర్టికులర్గా సోరియాసిస్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, తెల్ల మచ్చలతో బాధపడుతుంటారు. అది కాకుండా రకరకాల స్కిన్ ప్రాబ్లమ్, ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ అయినా ఆయుర్వేదిక్లో సొల్యూషన్ అనేది ఉంది. పర్టికులర్గా సోరియాసిస్కి ఏంటంటే ఇది stress relay stress related auto immune condition కాబట్టి సో దీనికంటూ compulsory particular hundred percent result అనేది ఆయుర్వేదిక్లోనే ఉందండి. దాంతోపాటు ఓన్లీ స్కిన్ ప్రాబ్లమ్సే కాకుండా ఎలాంటి మోకాలు నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే అసిడిటీ సమస్యలు, థైరాయిడ్ సమస్యతో బాధపడుతుంటారు, పీసీఓడి కానీ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్, వారికోజ్ వీన్స్, లేకపోతే చాలామంది ఏంటంటే మెడ నొప్పి, సైనసైటిస్ అని చెప్పేసి, మైగ్రేన్ తలనొప్పులు, ఇలాంటి హెయిర్ ఫాల్ కానీ, లేకపోతే స్కిన్ ఇష్యూస్తో బాధపడుతుంటారు. ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఆయుర్వేదిక్లో మంచి సొల్యూషన్ అయితే ఉందండి.
భాస్కర ఆయుర్వేదిక ఈ హాస్పిటల్కి సంబంధించి ప్రత్యేకతలు ఏంటండి? ఎంత అనుభవంతో ఈ హాస్పిటల్ రన్ చేస్తున్నారు? ఈ విషయాలు చెప్పండి.
సో శ్రీ భాస్కర ఆయుర్వేదిక్ హాస్పిటల్ అనేది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉందండి. మెయిన్ బ్రాంచ్ అనేది మెయిన్ బ్రాంచ్ అనేది విజయవాడ అండ్ హైదరాబాద్లో ఉంది. ఇవన్నీ సబ్ బ్రాంచెస్ అండి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్గా డాక్టర్ శ్యామలా గారి అబ్జర్వేషన్లో మెయిన్ కన్సల్టెంట్ డాక్టర్ అండి డాక్టర్ శ్యామలా గారు. డాక్టర్ శ్యామలా గారి అబ్జర్వేషన్లో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది హాస్పిటల్ అనేది. మెయిన్గా ఏంటంటే సోరియాసిస్కి చాలా మంచి రిజల్ట్ అనేది ఉందండి. మిగతా హాస్పిటల్స్లో కంపేర్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది సోరియాసిస్కి మా హాస్పిటల్లో, మా భాస్కర ఆయుర్వేదిక్ హాస్పిటల్లో ఉంది. సో ఓన్లీ సోరియాసిస్కే కాకుండా మిగతా ఎలాంటి, నేను ఇందాక చెప్పినట్టుగానే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా ఆయుర్వేదిక్ హాస్పిటల్లో మంచి రిజల్ట్స్ అయితే ఉన్నాయండి. సో ఈ పం ఏ ఎలాంటి ప్రాబ్లంకైనా కూడా ఈ పంచకర్మ చికిత్సా విధానం అనేది ఫాలో అవుతూ మెడిసిన్స్ అనేవి ఇస్తూ దాంతోపాటు డైట్ రిస్ట్రిక్షన్స్ అవన్నీ ఫాలో అవుతూ ఆయుర్వేదిక్లో ఇలాంటి ప్రాబ్లమ్స్కి మంచి సొల్యూషన్ అయితే ఉంది. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ దగ్గరగా ఏ బ్రాంచ్ అయితే ఉందో ఆ బ్రాంచ్ని విజిట్ చేసి మీరు రిజల్ట్స్ అనేవి పొందవచ్చు. Thank you.
Ayurveda వైద్య విధానంలో చక్కని ఫలితాలు భాస్కర ఆయుర్వేద హాస్పిటల్ ద్వారా అందిస్తున్నాం. అనేక దీర్ఘకాలిక మొండి వ్యాధులతో బాధపడుతున్నవారు ప్రత్యేకంగా సోరియాసిస్కి సంబంధించి ప్రత్యేక ట్రీట్మెంట్స్ అందిస్తున్నాం. ఈ అవకాశాన్ని ఎవరైతే ఆ సమస్యలతో బాధపడుతున్నారో వినియోగించుకోవాలని కోరుతున్నారు డాక్టర్ సంకీర్తన. వీడియో జర్నలిస్ట్ గయాజ్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.